ఆయిల్ పామ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉన్నతమైన స్థాయిలో అనేక మంది రైతాంగానికి, అదేవిధంగా ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఉపయోగపడే విధంగా ఇక్కడ దాదాపు ఇరవై తొమ్మిది మంది సైంటిస్టులు, ఒక చక్కటి ఫెసిలిటీ మనకి ఏర్పడిన సందర్భంగా ఏలూరు జిల్లాలో ప్రత్యేకంగా పెదవేగి మండలంలో రెండు వందల నలభై ఎకరాల్లో వీళ్ళు చేస్తున్న ఈ ఆయిల్ పామ్ ఎక్స్పెరిమెంటేషన్ కానివ్వండి, టిష్యూ కల్చర్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇక్కడ రైతాంగానికి మరింత ఈల్డింగ్ వచ్చేటట్టు వాళ్ళు అనేక రీసెర్చ్ కోణాలు చేస్తున్న ఆ ప్రక్రియని ఈరోజు చాలా లోతుగా డైరెక్టర్ గారు సురేష్ గారు వివరించారు మాకు. ప్రధానంగా ఇక్కడ ఉన్న ఐదు ఆయిల్ పామ్ ప్రొడ్యూసర్స్ వాళ్ళతోటి, అదేవిధంగా రైతాంగంతో ఈరోజు వారికి ఎదుర్కొన్న సమస్యలపైన చర్చించాం. గతంలో కూడా ఏలూరు జిల్లాని మనం ఐదో స్థానం నుంచి మూడో స్థానాన్ని తీసుకెళ్ళాలి రాష్ట్రంలో అంటే, మన జిల్లా జిఎస్డిపి పెరగాలంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఆయిల్ పామ్ని మనం మరింత విస్తరించి విస్తరించే విధంగా రైతాంగాన్ని ప్రోత్సహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో అనేక సందర్భాల్లో దీని గురించి చర్చించాం. గౌరవ శాసనసభ్యులు ప్రభాకర్ గారిని కూడా ఈరోజు ఈ సందర్భంగా కోరాం. ఆయన కూడా ఒక రైతుగానే కష్టపడి సమస్యలు ఏంటో ఆయన వివరించగలిగారు. కొంతవరకు కమ్యూనికేషన్ గ్యాప్ కనపడుతోంది, రైతులు ఎదుర్కొన్న సమస్యలు, అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ సమాచారం అందరితో షేర్ చేసుకోకపోవడం వల్ల కొంత జాప్యం అనేది చాలా కష్ట ఖచ్చితంగా కనపడుతోంది. సో జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో ఒక మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేద్దామని ఈరోజు నిర్ణయించుకున్నాం. రైతు సహాయ కేంద్రాల్లో ఉన్న మా సిబ్బంది, అదేవిధంగా స్థానికంగా క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్న ఫీల్డ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్, వీరందరితో పాటు ఇక్కడ ఈ ప్రధానమైన ఐదు కంపెనీలు ప్రతినిధులతో పాటు కూర్చుని ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి కూడా మేము సహాయం తీసుకుని ట్రైనింగ్ సెషన్స్ ఏర్పాటు చేసి ఈ ఒక్క సంవత్సరంలోనే ఐదు వేల హెక్టార్ల నుంచి పదిహేను వేల హెక్టార్లకు పెంచే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుందామని ఈరోజు నిర్ణయించుకున్నాం. ప్రతి నెల ఒక సమావేశం ఏర్పాటు చేసి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్య పరిష్కారం కోసం పురుగులు వచ్చిన సందర్భం కానివ్వండి, ఎటువంటి ఫెర్టిలైజర్ వాడాలి, డ్రిప్ ఇరిగేషన్, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం చాలా దారుణంగా ఒక రూపాయి కూడా సబ్సిడీ ఇవ్వకుండా అటు రైతుల్ని మోసం చేశారు, ఇటు ఆయిల్ ప్రొడ్యూసర్స్ని కూడా మోసం చేశారు. సో ఆ యాభై నాలుగు కోట్ల రూపాయల బకాయిలు కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎంతవరకు మేము ప్రభుత్వం నుంచి ఈ సందర్భంగా నిలబడగలుగుతామో నిలబడి తప్పకుండా ఆ పొరపాటు ఇంకోసారి జరగకుండా యంత్రాల విషయంలో కానివ్వండి, కష్టపడి వాళ్ళు తీసుకొచ్చిన ఈ మొక్కల్ని రైతాంగానికి అందించేటప్పుడు ఇవ్వాల్సిన సబ్సిడీలో కూడా ఎక్కడా జాప్యం లేకుండా కూటమి ప్రభుత్వం నుంచి నూటికి నూరు శాతం ఒక ప్రయత్నం విస్తరించే విధంగా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా చేసుకోగలిగితే గౌరవ శాసనసభ్యులు ప్రభాకర్ గారు చెప్పారు, డెల్టా ప్రాంతంలో కూడా ఇటువంటి సాయిలే ఉంటుంది కాబట్టి ఇతర జిల్లాలో కూడా విస్తరించే విధంగా, అక్కడ కూడా రైతాంగాన్ని ప్రోత్సహించే విధంగా, అంతిమంగా రెండు వేల ఇరవై ఏడు వరకు ఉన్న జాతీయ ఆయిల్ మిషన్ ఏదైతే ఉందో ప్రధానమంత్రి గారి ఆలోచన మేరకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ శాతం మనం అందులో భాగంగా, సింహ భాగంగా మనం దాంట్లో అక్కడ రావాల్సిన సబ్సిడీస్ కానివ్వండి, ప్రోత్సహించే విధానాన్ని కానీ మనం తెచ్చుకుని మన ప్రాంతంలో మరింత మెరుగైన వ్యవసాయం చేసే విధంగా తప్పకుండా మేము చర్యలు చేపడతాం.